కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయిపోయింది కదా, ఎలా ఉన్నాయి రాజకీయాలు ఏపీలో?
అవును. ఆహ్, ఏపీ రాజకీయాలలో కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుందని అనుకుంటున్నాము. ఎందుకంటే ఆహ్, జగన్ పరిపాలనలో మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు అపోజిషన్ని బ్లేమ్ చేయడానికి, తర్వాత అపోజిషన్ని ఎంతసేపు తిట్టడానికే టైం కేటాయించారు. కానీ ఎంత వాళ్ళు డెవలప్మెంట్కి అయితే నాకు తెలిసి నేను ఆ, వాళ్ళు టైం కేటాయించారు, దే వాళ్ళు ఆలోచించారని అనుకోవట్లేదు. ఎస్పెషల్లీ నేను ఫ్యాన్ అని కాదు, కానీ ఎంతసేపు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, ముగ్గురు పెళ్ళిళ్ళు అది మాట్లాడడమే కానీ పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఏ రోజు విమర్శించలేదు, వ్యక్తిగతంగా విమర్శించారే తప్ప. అట్ the same time వాళ్ళు వాళ్ళు చేసిన ఒక్క డెవలప్మెంట్ కూడా చెప్పలేకపోయారు. సో నేను అనుకుంటా కూటమి ప్రభుత్వం ఆ, జగన్ ప్రభుత్వం కంటే చాలా ఫార్ బెటర్గా చేస్తుందని. ఇంకా ఇంకొకటి ఏంటంటే నేను చాలా ఇంప్రెస్ అయింది, డిప్యూటీ సీఎం గారు ఎప్పుడు ఏ రాజకీయ ఏ పొలిటీషియన్ వెళ్ళని ఏరియాలలోకి వెళ్ళి రోడ్స్ వేయించడము, వాళ్ళ బాగోగులు చూడడము, ఎస్పెషల్లీ ఎలాంటి పట్టించుకొని మారుమూల మారుమూల ప్రాంతాలకు వెళ్ళి he is looking at them. So అది నాకు చాలా మంచిగా అనిపించింది. He is doing well, really I'm appreciating him.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే రెడ్ బుక్ పాలన నడుస్తుంది అంటున్నారు, అది కరెక్టేనా?
అవును, నేను అనుకోవట్లేదండి. ఒకసారి వాళ్ళు ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు ఎవరెవరైనా అయితే వాళ్ళు సరే కేసులు పెడుతుర్రా, జైళ్ళలో పెడుతుర్రా, ఒకసారి చూసుకోవాలి వాళ్ళు మంచి చేసిర్రా చె- చెడు చేసిర్రా అని. ఎగ్జాంపుల్ ఇప్పుడు వల్లభనేని వంశీ తప్పు, ఆయన టీడీపీ ఆఫీస్ని తగలబెట్టడం అయితే వాస్తవము, అవునా? అందులోకి ఆ కేసులనే కదా ఆయన అరెస్ట్ చేసింది. ఆయన కాదు తగలబెట్టకపోతే ఆయన జైలుకే పోడు, అవును కదా? సో నేను అనుకుంటున్నా they are doing well as per the rule, నేను వాళ్ళు చేస్తున్నారని అనుకుంటున్నా.
ఓకే, క్యాపిటల్ అమరావతి గురించి
Capital I think they will develop now. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్
అంటే వాళ్ళు మూడు అన్నారు, వీళ్ళు ఒకటే అంటున్నారు.
ఒకటి ఉంటేనే బెటర్ అని నా అభిప్రాయం అండి. Because you know ఇక్కడ ఆ, ఒక్కొక్క ఏరియాలో మళ్ళీ ఒకసారి ఆ అది దూరంగా ఉన్న వైజాగ్, లేదంటే ఇంకోసారి క- దూరంగా ఉన్న కర్నూలుకి వెళ్ళడం కంటే ఒకటి ఉంటే బెటర్.
వైజాగ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ క్విజ్లో ఇస్తారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఏది రాయాలి? ఆరు ఇయర్ కదా ఆప్షన్స్, ఒకటే ఇస్తారు, ఏదైనా ఒకటే ఆప్షన్ కరెక్ట్ చేసుకోవాలి. సో బెటర్ ఒక ఒక క్యాపిటల్తోనే ముందుకెళ్తే బెటర్ అని నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదు జగన్ గారికి, ఎలా చేశారు, ఎలా ఉంది అంటారు?
ఉమ్, అవును, ఆయనకు స- సరైన సీట్లు రాలేదు కదా. ఇప్పుడు ఎయిటీన్ సీట్స్ వస్తే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఏంది వస్తుంది ఆటోమేటిక్గా. పదకొండు పదకొండు సీట్లే వచ్చినాయి కనుక ఆయన ఎట్లా ఆయన ప్రతిపక్ష హోదాకు అన అర్హుడని అనుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లే. బట్ ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడము, స్పీకర్ గారు ఇవ్వకపోవడం కరెక్టే అని నా అభిప్రాయం.
కరెక్టే అంటారు.
అవును.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది?
ఉమ్.
ఆయన అంటే సినిమాలు చేసుకోవడం బెటర్ అని కొంతమంది విమర్శిస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సార్, ఆయన సినిమాల కంటే సినిమాల కంటే ఎక్కువ రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ప్రజల బాగోగుల కోసం చాలా వరకు చాలా పొ- మంది పొలిటీషియన్స్ కంటే చాలా వరకు బెటర్గా చేస్తున్నాడు. సో చేయనియండి, ఆయన ఎంతవరకు చేస్తాడు, ఆయన చేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన మీకు తెలుసు, అందరికీ తెలుసు, ఆయన రాజకీయాలు వద్దనుకుంటే ఆయన మంచి లైఫ్ని లీడ్ చేస్తాడు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏసీలో ఉండి మంచి ఫాల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచిగా లై- మంచి లైఫ్ని లీడ్ చేస్తాడు. చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టుకొని అలా పిల్లల బాగోగులు ఎట్లు ఏందో చూడకుండా ఆ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వారాల కొద్దీ నెలల కొద్దీ పేద ప్రజల కోసము, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు పది సంవత్సరాల నుండి వెనకపోయారు, కానీ వాళ్ళ కోసము ఆయన ఎంతో కొంత మేలు చేస్తుండు. సో నేను అనుకుంటా ఆయన being as a politician he's doing well. Okay, let him do.
Okay, టోటల్గా వాళ్ళు విమర్శించే వాళ్ళకి కరెక్ట్ సమాధానం ఇచ్చారంటారు.
Yeah.
ఓకే, ఇప్పుడు జగన్ గారు మళ్ళా ఎలక్షన్లప్పుడు పాదయాత్ర చేస్తాను ప్రతి ప్రతి ఊరికి వెళ్ళి అనేసి అన్నారు. అది చేసిన తర్వాత ఏమన్నా మారే అవకాశం ఉందా ఓటర్లు గట్రా?
ఇక ఆయన పాదయాత్ర చేస్తే ఏముందంటే ఎంతసేపు ఈ ప్రజలను రెచ్చగొట్టి, ఆ తర్వాత ప్రజలలో ఉద్వేగాలు ఉమ్, రెచ్చగొట్టి ఇది చేయడం తప్పించి, ఆయన ఆయనకు ఒక అవకాశం ఇస్తే ఎంత మేరకు అభివృద్ధి చేసిండో ఆయన ఒకసారి విమర్శించు, ఆయనకైనా విమర్శించ ఒకసారి రివైజ్ చేసుకోవాలి. ఓకేనా, ఎంతవరకు నేను మంచిగా చేసినా చెడు చేసినా అనేది ఆయన చూసుకోవాలి. ఈయన ఏదో సజ్జల చెప్పిండను ఇంకోటో చెప్పిండని ఈయన బ్లైండ్గా పోవడం కాదు. ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఎంతవరకు నేను కరెక్ట్ చేసిన, ఇప్పుడు ఏం హోమ్ పెట్టుకొని పోతా అనేది చూసుకోవాలి. అది
ఓకే, టోటల్ ఒక ముక్కలో చెప్పాలి కూటమి ప్రభుత్వం గురించి అంటే ఏం చెప్తారు?
వాళ్ళు బాగా చేస్తారండి. నా నా అభిప్రాయం మాత్రం కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది.
సూపర్, thank you అండి.
Thank you.
భయ్యా, కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ దాటేసింది.
యా,
అసలు ఏపీలో రాజకీయాలు ఎలా ఉన్నాయి?
అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేశారు కూటమి ప్రభుత్వం గురించి, but it is going on, వెళ్తుంది, బట్ అంత ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదు.
ఉమ్. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనిపిస్తుందా లేకపోతే అలాగే ఉందా?
But they are doing. అంటే అప్పుడే వన్ ఇయరే కదా అవుతుంది, సో ముందు ముందు ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కాబట్టి చూడాలండి. యాజ్ ఆఫ్ now అంటే IT పరంగా అయితే డెవలప్ అవుతుంది.
ఓకే, మీకు
ఆల్రెడీ వైజాగ్లో టీసీఎస్, కాగ్నిజెంట్ అనౌన్స్ చేసాయి. So they will be starting in coming two to three years. So ఇది ఒక మంచి ఆ, మంచి విషయం.
ఓకే, ఇప్పుడు క్యాపిటల్ గురించి మాట్లాడుకుందాం.
యా యా
వాళ్ళు మూడు అన్నారు, వీళ్ళు ఒకటి అన్నారు, ఏది కరెక్ట్?
అంటే ఆల్రెడీ వైజాగ్ డెవలప్డ్ సిటీ కాబట్టి, సో జగన్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు మనకి మీరు చూసే ఉంటారు అమరావతి ల్యాండ్స్ అన్నీ కూడా మూడు నాలుగు పంటలు పండుతాయి. సో ఆబ్వియస్గా వాటిని అన్నిటినీ మీరు డిస్ట్రాయ్ చేసి ఒక కొత్త క్యాపిటల్ నిర్మించడం కన్నా ఇన్స్టెడ్ ఆఫ్ that ఉన్నదాన్నే మనం ఎక్స్పెండ్ చేయొచ్చు. Vizag is the biggest city in Andhra Pradesh కాబట్టి దాన్ని ఎక్స్పెండ్ చేయొచ్చు అన్నట్టు ఆయన ఇంటెన్షన్ ఉండేది. బట్ వీళ్ళు ఏంటంటే ఒక ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో, అందుకోసమని ఇంకా మీకు తెలియదు ఏముంది, అక్కడ వాళ్ళ రిలేటివ్స్ కానీ వీళ్ళు కానీ వాళ్ళ కార్యకర్తలకు ఉన్న ల్యాండ్స్ రేట్స్ పెరిగితే ఆబ్వియస్గా ఏ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి ఫేవర్గానే చూసుకుంటారు.
ఓకే.
సో అలా అంతే.
నిన్నే క్వాంటమ్ థియరీ అని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది కదా, అసలు దానివల్ల యూజ్ ఏంటి, అది వస్తే ఎలా ఉండబోతుంది ఏపీ?
అవునండి. ఆ. అంటే నేను అది ఫాలో అవ్వలేదు, బట్ ఏదో హెడ్లైన్ తమ్లైన్ చూశాను. But Chandrababu Naidu is good visionary leader అండి. మనం చూసే ఉన్నాం వైజాగ్, హైదరాబాద్ హైదరాబాద్ ఆయన స్టార్ట్ చేసిన ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కంటిన్యూ చేశారు. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత కేసీఆర్, కేటీఆర్. లైక్ నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి హైదరాబాద్లో ఉన్నాను. బట్ అప్పుడు ఇన్ని ఫ్లైఓవర్లు ఇన్ని లేవు. కే టీఆర్ఎస్ గవర్నమెంట్కి మనం క్రెడిట్ ఇవ్వాల్సిందే. బట్ ఏంటంటే KCR Chandrababu Naidu like next coming ten years ఉంటే we can see some kind of growth in Andhra Pradesh.
Okay. ఇప్పుడు
ఇలా మారుతూ ఉంటే మాత్రం కష్టం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి.
ఓకే, ఇప్పుడు జగన్ గారు ఏదైతే
అంటే ఏదైనా ఇన్కమ్ రెవెన్యూ అనేది చూసుకోవాలి, టూరిజం డెవలప్ చేయాలి ఆబ్వియస్గా. అంటే లైక్ అప్పులు చేసి జగన్ లాగా పనిచేయడం కాకుండా ఇన్కమ్ జనరేషన్ అనేది చూసుకోవాలి. ఎలా అయితే మనకు వస్తుందో చూసుకొని దాని ద్వారా వాళ్ళు బిల్డ్ చేసుకోవాలి.
చాలా మంది ఏమంటున్నారంటే పథకాలు పెట్టి డబ్బులు ఇస్తే బెటర్ కదా, ఎవరికి కావాలి ఉపాధి అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఉపాధి కావాలి, మాకు పని ఏర్పరచండి బాబు అంటున్నారు.
యా, అంటే యాక్చువల్గా ఉపాధి కల్పించాలండి.
ఏది కావాలి జనాలకి?
ఫస్ట్ థింగ్ ఉపాధి కల్పించాలి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ హైదరాబాదే చూసుకుందాం. IT industry వల్ల చుట్టుపక్కల ఉన్న రెస్టారెంట్స్ బిజినెస్ కానీ, హోటల్స్ కానీ, లేదంటే ఈ పీజీస్ కానీ, హాస్టల్స్ కానీ, ఓనర్స్ కానీ ఇవన్నీ. సో వన్స్ ఉపాధి కల్పిస్తే ఆటోమేటిక్గా రెవెన్యూ అదే జనరేట్ అవుతుంది. సో ప్రత్యేకంగా అకౌంట్లో డబ్బులు వేయాల్సిన అవసరం లేదు. జాబ్స్ కల్పించాలి. పీపుల్ కూడా ఏంటంటే గవర్నమెంటే జాబ్స్ చూపిస్తుంది అని ఆలోచించకుండా they can get their own, like వాళ్ళ స్కిల్స్ పెంచుకొని వాళ్ళంతలో వాళ్ళే ట్రై చేసి, లైక్ కంపెనీలో వర్క్ చేయడం కాకుండా నేను ఒక స్టార్ట్అప్ పెడతాను. Even small business is a startup. So అలా ట్రై చేస్తూ ఉండాలి.
ఓకే. ఇప్పుడు
సో వాళ్ళ నలుగురికి జాబ్ ఇచ్చే విధంగా మైండ్ సెట్ మారాలి మెయిన్ అది.
ఓకే, శ్రీశైలం గుడి ఉంది కదా, అక్కడ ఒకళ్ళు ప్రసాదం కొంటే దాంట్లో మిడత వచ్చిందని రీసెంట్గా మీరు వినే ఉంటారు.
అలా మారితే బాగుంటుంది. ఓకే.
అసలు అలా వచ్చే ఛాన్స్ ఉందా ప్రసాదంలో? ఎందుకంటే చాలా పకడ్బందీగా సీసీ కెమెరాలు పెట్టి కూడా తయారు చేస్తారని చెప్పి ఆ గవర్నమెంట్ చెప్తుంది.
అవును అంటారు. అవునండి.
దానికి ఏం చెప్తారు అసలు?
నాకు తెలియదండి. I cannot comment on that. But maybe అన్నీ పర్ఫెక్ట్గా చేస్తారని అనుకోలేము, జరిగి ఉండొచ్చేమో, మేబీ రావచ్చు.
ఓకే.
యా,
ఇప్పుడు జగన్ గారు మొన్న పరామర్శకు వచ్చినప్పుడు వెహికల్ కింద జరిగింది, దానివల్ల ఇప్పుడు జగన్ గారు ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
తొక్కిసలాట అవునండి. అంటే అది లైక్ లా అండ్ ఆర్డర్ చూసుకోవాలి బేసిక్గా. వీళ్ళు పర్మిషన్ ఇచ్చింది ఒక త్రీ ఫోర్ వెహికల్స్ అంటున్నారు, వాళ్ళేమో ఒక టెన్ ట్వంటీకి వచ్చేసారు. బట్ బేసిక్గా అదంతా కంట్రోల్ చేసుకోవాలండి, అది కరెక్ట్ కాదు. నెక్స్ట్ టైం మెయిన్ ఏంటంటే మనం సెలబ్రిటీస్ వెనక, పొలిటీషియన్స్ వెనక పడడం తగ్గిస్తే మనం బాగుపడతాం అంతే.
ఓకే, లాస్ట్గా లాస్ట్గా పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, ఈ అంటే ఎలక్షన్ల ముందు, అది చేస్తే ఏమన్నా మారే ఐడియా ఉందా?
ఆ! హ్మ్. అవునవును. చేస్తున్నారు పాదయాత్రలు ఇరవై, ముప్పై సంవత్సరాల నుంచి అందరూ చేస్తున్నారు. బట్ ఈ పె పెద్దగా ఉపయోగపడేదేం లేదు. పాదయాత్రలు కాకుండా అంటే నిత్యం జనంలో ఉండాలండి అది. జనం సమస్యలు ఏదో గెలిచాము, తర్వాత ఉండిపోయాము, five years last one year వస్తాం, వచ్చి తిరిగేస్తాం అన్నది కాకుండా డే వన్ నుంచి కూడా ఎక్కడ ఏం ప్రాబ్లం అవుతుంది గవర్నమెంట్ని అడుగుతూ ఉంటే గవర్నమెంట్కి భయం ఉంటుంది. సో that వాళ్ళు కూడా చేయగలిగింది చేస్తారు. అంతే.
Okay, thank you, thank you very much sir.
Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ దాటేసింది, ఎలా ఉన్నాయి సార్ ఏపీలో పాలిటిక్స్?
చాలా పాలిటిక్స్ ఎలా ఉన్నా మాకు ఆయన వచ్చిన తర్వాత చాలా బాగా జరుగుతుంది. అన్నీ కరెక్ట్గా ధాన్యం డబ్బులు కూడా వెంటనే పడిపోతున్నాయి, ఏ ప్రాబ్లమ్స్ లేవు. అన్నీ అన్నీ వాళ్ళే వచ్చి అడుగుతున్నారు మమ్మల్ని. సీనియర్ సిటిజన్ కావాలంటే వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి అడిగి మరీ ఇస్తున్నారు. ఇంకా అంతకంటే కన్వీనియంట్ లేదు.
ఓకే
ఇదివరకు ట్రబుల్ పడ్డాక ఇప్పుడు ట్రబుల్ లేదు. చంద్రబాబు నాయుడు వచ్చిన కానీ చాలా బాగుంది.
ఓకే
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా చేస్తున్నారు. అది
ఓకే. ఇప్పుడు ఏపీ మీ ఊర్లో కానీ ఏపీలో కానీ రెడ్ బుక్ పాలన ఏమన్నా అమలయ్యిందా?
అదేం లేదు, అంత అంత బంగారులో ఉంది, ఏ ప్రాబ్లం లేదు.
అదే ఉంది, బాగానే ఉంది. పోలీస్ వ్యవస్థ అంతా అంతా ఓకే. క్యాపిటల్ గురించి ఏం చెప్తారు? క్యాపిటల్ అమరావతి.
అమరావతి మాది భీమవరం. అమరావతి చాలా బాగుందని నేను వెళ్ళలేదు కానీ ఇదివరకు ఒకసారి వెళ్ళాను కానీ చాలా బాగుంది, బాగా బాగా డెవలప్ చేస్తున్నారు విన్నాను.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
ఆయన అన్నీ కరెక్ట్గా చెబుతాడు, ఏం చెప్పినా రోజుగా ఒకే రకంగా చెబుతాడు, అనుమానం లేకుండా ధైర్యంగా చెబుతాడు.
ఓకే ఓకే. రోడ్లు కానీ అన్నీ
రోడ్లు అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు రోడ్లు ఇంతంత లోతుల్లో వెళ్ళవలసి వచ్చేది, ఎక్కడికి వెళ్ళినా చాలా కన్వీనియంట్గా ఉంది.
బస్సు ఎక్కి గతుకులు వస్తే ఏపీ వచ్చేసింది అనేవారు ఇప్పుడు.
అని అసలు అసలు ఏమీ లేదు, ఎక్కడ పడితే అక్కడ శుభ్రంగా వేసేస్తున్నారు రోడ్లు.
ఓకే
ఏ రోడ్లు వేసినా ఎన్ని వేసినా అన్నీ శుభ్రంగా వేసేసారు, అన్నీ చాలా కన్వీనియంట్గా ఉంది, చాలా బాగా చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేదని వైసీపీ ప్రభుత్వం అంటున్నారు కదా.
వాళ్ళు ఏదో గొడవ చేసినా మాకు అంత అక్కడ మా మా ఏరియాలో అంత గొడవ ఏం లేదు. వాళ్ళు చేసినా కానీ వాళ్ళు పెద్ద లెక్కలోకి ఏం కాదు.
ఓకే ఓకే, సరే sir, thank you.
వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు, మాకు బాగా చాలా కన్వీనియంట్గా ఉంది ఆ ప్రభుత్వం మటుకు.
Okay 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 sir, bye sir.
okay.
మీ ఊర్లో రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది గెలిచి మనం ఓట్లేసి, ఓకేనా?
యాహ్!
ఎలా అనిపిస్తుంది మీ ఊర్లో?
నేను ఊరెళ్ళే వన్ ఇయర్ అయింది కాబట్టి నాకేం తెలీదు యాక్చువల్లీ.
ఓకే.
యాహ్!
కమ్యూనికేషన్ ఏం ఫ్రెండ్స్ ఏం చెప్పట్లేదా రోడ్ల గురించి?
వాళ్ళైతే అంతా బానే అవుతుంది. ఇప్పుడు స్ట్రిక్ట్‌గా కూడా ఫాలో అవుతున్నారని చెప్పారు.
ఓకే
ఆహ్, సో it's good. వాళ్ళు according to them it's good.
Okay
నేనైతే వన్ ఇయర్ అయింది వెళ్ళి. So I don't know.
okay. ఇప్పుడు నువ్వు స్టూడెంట్ కాబట్టి నార్మల్గా నీకేం అవసరం ప్రభుత్వం నుంచి?
Yeah! Yeah! Student. నాకా?
ఏం అడగాలంటే ఏం అడుగుతావు? అసలు ఏం చేశారు మీ స్టూడెంట్స్ వరకు?
నాకైతే కొంచెం ఎడ్యుకేషన్ కావాలి. మంచి ఎడ్యుకేషన్ ఇన్‌స్టిట్యూషన్స్ కడితే చాలు, ఇంకేం అవసరం లేదు.
ఓకే. చంద్రబాబు గారు వస్తే IT కానీ అన్నీ తీసుకొస్తారని తెలిసిందే కదా.
Yeah! Of course.
Okay.
Obviously.
Jagan గారి పాలన చూసావా?
ఆ! చూసాను. అదైతే ఖచ్చితంగా చూసాను.
చూసావా?
యాహ్!
ఓకే. దానికి దీనికి ఏమైనా తేడా కనిపించిందా?
కనిపించింది.
ఏంటా తేడా?
డెవలప్మెంట్ ఎక్కువ ఉంది.
డెవలప్మెంట్ ఎక్కువ ఉందా?
Yeah,
ఓకే, పోలీస్ వ్యవస్థ?
that's actually strict, but అలానే ఉండాలి కాబట్టి దానికి ఏమి నియమం.
Okay
Actually good, strict, but అది అలానే ఉండాలి, లేదంటే ఇంకా ప్రాబ్లం అవుతుంది.
okay
If you see Dubai right now, వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో మనకు తెలుసు. అలా ఉండడంలో తప్పులేదు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు?
వాళ్ళ He's doing his work అంతే.
Okay
నా no comments apart from that.
okay, thank you sir. కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ దాటేసింది, ఎలా ఉంది సార్ ఏపీలో పాలిటిక్స్?
పాలిటిక్స్ బాగానే ఉన్నాయండి, బాగానే చేస్తున్నారు. ఉమ్, కూటమి ప్రభుత్వం బాగుంది, అందరూ బాగా కష్టపడుతున్నారు. చంద్రబాబు, లోకేష్, తర్వాత పవన్ కళ్యాణ్, ఆ, మళ్ళా బీజేపీ సపోర్ట్ బాగుంది. నాకు తెలిసి బాగానే బాగుంది గవర్నమెంట్.
ఓకే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అయితే కనిపిస్తుందా సార్?
అమరావతి ఆ, తేడా కనిపిస్తుందండి, బాగా పూర్తిగా కనిపిస్తుంది.
ఓకే ఓకే, అమరావతి క్యాపిటల్ గా నిర్ణయించారు, దాని గురించి?
ఆ, ఆ, అమరావతి చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఒక టూ ఇయర్స్లో బాగా డెవలప్ కావచ్చు. ఉమ్, చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి, బాగా డెవలప్ కావచ్చు.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా జగన్ గారు వన్ ఇయర్ అయితే ఉన్నారు, ప్రతిపక్ష హోదా అవసరం లేదంటారా ఆయనకి?
ఉమ్.
ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
వాళ్ళ అసెంబ్లీకి పోయి పోరాడాలి. ఏం లేదు, మాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని చెప్పి ఆ, అసెంబ్లీకి కూడా వాకౌట్ చేసి పోవడం లేదు. మరి ఇంకా ప్రజలే నిర్ణయిస్తారు కదా దాన్ని.
ఇప్పుడు మొన్న పరామర్శకి వెళ్తే కారు కింద ఒక అతను ఉన్నాడు, దానివల్ల జగన్ గారికి ఏమన్నా కేసులు పడే అవకాశం ఉందా?
ఒక అబ్బాయి ఆ.
జైలుకి వెళ్ళే అవకాశం?
ఆ, ఉంటుంది కదా- ఉంటుంది కదా, అన్నీ చెక్ చేశారు కదా. కారు ఓకే ఫిట్గా ఉంది బాగా. ఆ, వాళ్ళ తప్పేది మీద డ్రైవర్ తప్పేదమో ఏదో అలా జరిగిందని అనుకుంటున్నాం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉందంటారు ఏపీలో?
ఆ, చాలా బ్రహ్మాండంగా ఉందండి. Okay okay.
okay, మొత్తం రోడ్లు అన్నీ బాగున్నాయి.
ఆ, రోడ్లన్నీ డెవలప్ చేస్తారు. ఇంకా వన్ ఇయర్ అయింది కదా వచ్చి, బాగా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఓకే.
చంద్రబాబు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఎలా ఉంటుంది అంటారు?
ఉమ్, అది ఇంతకుముందు గ- ఇక్కడ అయింది కదా హైటెక్ సిటీ, హైటెక్ సిటీ బాగుంది కదా, ఆ, అలాగే అది కూడా బాగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు రీసెంట్గా ఈ రోజే జగన్ గారు పాదయాత్ర చేస్తాను ఎలక్షన్ల ముందు అనేసి అన్నారు, ఎలా ఉంటుంది అంటారు?
ఓకే. ఉమ్.
జనాలు మళ్ళా రియాక్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఎట్లా చెప్తాము, పాదయాత్ర చేసిన ప్రతిసారి వస్తాయంటే డెవలప్ చేస్తే వస్తుంది, ఉత్త పాదయాత్రలు చేసి ఎలా వస్తుంది చెప్పండి, అంతే కదా. ఓకే.
ఓకే, టోటల్గా కూటమి ప్రభుత్వం గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆ, బ్రహ్మాండంగా ఉంది, ప్రజలంతా ఆశీర్వదించినారు, వచ్చింది, బాగా చేస్తున్నారు, బాగుంటుందని అనుకుంటున్నాను.
Thank you very much.
Okay, thank you.
అమ్మగారు.
మా మా ఊరు కాడ మంచిగానే అన్నీ మంచిగా జరుగుతుంది. మండలం ఉన్నది, పెద్దది ఊరు. పింఛన్లు గింఛన్లు మంచిగానే ఇస్తారు. మూడు నెలలకైనా ఇస్తారు, నాలుగు నెలలకైనా ఇస్తారు. ఇప్పటి వరకు అయితే మంచిగా నడుస్తుంది.
ఓకే, జగన్ గారి పాలన నచ్చిందా, చంద్రబాబు గారి పాలన నచ్చిందా?
ఇప్పుడు గెలిచి కొత్త ఆయన
చంద్రబాబు గారి పాలన నచ్చింది. ఓకే, రోడ్లు అన్నీ కరెక్ట్గా ఇస్తున్నారు.
మంచిగా ఇస్తారు,
ఓకే, పథకాలన్నీ బాగున్నాయి.
బాగున్నాయి.
ఓకే, కోరుకుంటున్నారా?
మళ్ళీ ఆయనే రావాలని కోరుతున్నాం.
ఓకే, thank you అండి. అన్నా, ఎలా ఉన్నాయి ఏపీలో రాజకీయాలు?
ఏపీలో రాజకీయాలు అయితే ఏం చెప్తామండి, ఏడు మా కురసలకి ఎప్పుడు రాజకీయం అంతే, పెద్దవాళ్ళే రాజకీయం. మా నాటికి ఇప్పటికి చంద్రబాబు నాయుడు రైతు భరోసా చేయలేదు, మరి పిల్లలకి వేసినాడు, వాళ్ళకి ఆపేసినాడు.
బస్సు ఫ్రీ అన్నాడు, ఇది లేదు. ఏది నాదలకి ఎక్కడ అయితే అందలేదు.
ఫ్రీ బస్ అయితే ఇవ్వట్లేదు ఆడవాళ్ళకి.
ఫ్రీ బస్సు ఆడవాళ్ళకి లేదు, మగవాళ్ళకి లేదు, ఆడవాళ్ళకి లేదు, ఏది లేదు, ఇవ్వలేదు.
మగవాళ్ళకి ఎలాగా లేదులే, ఆడవాళ్ళకి ఇస్తా అని చెప్పారు కదా. ఓకే. సిలిండర్లు?
సిలిండర్లు ఇచ్చినాడు మూడు సంవత్సరం మూడు ఇచ్చినాడు సిలిండర్లు.
ఆ, ఓకే.
మరి ఏంటి నాదోళ్ళకి అందిన రేట్లేవు.
పెన్షన్ అవన్నీ అందుతున్నాయా?
పెన్షన్ అంటే కొత్త పెన్షన్లు పెడతామని పెట్టలేదు, పాత పెన్షన్లు ఇస్తాడు.
ఓకే.
అది రోడ్లు అయితే కొన్ని కొన్ని ఏరియాలు అయినాయి, ఇంకా కొన్ని కొన్ని అవుతాయి, అవ్వలేదు ఇప్పటికే.
రోడ్లు ఎలా ఉన్నాయి? ఆ, ఓకే.
మాకేసి అవ్వలే, శ్రీకాకుళం జిల్లాకి అసలు అవ్వలేదు.
ఓకే. ఇప్పుడు జగన్ గారు ప్రతిపక్ష హోదా లేకుండా వన్ ఇయర్ ఉన్నారు.
స్పెషల్
ప్రతిపక్ష హోదా లేదు కదా, సీట్లు రాలేదని.
లేదు, రాలేదు, లేదు.
ఓకే. అలాగ ఉంటేనే కరెక్టా లేకపోతే?
అలాగుంచారు ఈసారి అలాగే జగనే వస్తాడు మళ్ళీసరికి.
అవునా?
చంద్రబాబు నాయుడు మరి లేదులే, ఏది పరిపాలన ఏం బాగుంది చంద్రబాబు,
ఎందుకని? వన్ ఇయర్లో మరి డబ్బులు ఏం లేవని చెప్తున్నారు కదా.
ఏం లేవు.
ఉన్నట్లు పాపం అమ్మఒడని అవి ఇవని ఇస్తున్నారని ప్రజలు అంటున్నారు.
ఏది అమ్మఒడి ఎవరికి ఇచ్చాడు? మొన్న సంవత్సరం చిల్లర అయిపోయింది, ఇప్పటికి అన్ని అవే ఇచ్చినట్టు, కానీ కొత్తగా ఏంటి ఇవ్వలేదు.
డ్వాక్రా అని చెప్పి రెండు లక్షలు లక్ష కూడా ఇవ్వడం జరిగింది.
కొత్త మా అన్నాడు, మా పిల్లలు వేటి లేవు డ్వాక్రా.
ఆ, ఇప్పుడు జగన్ పాదయాత్ర చేస్తానన్నారు. అది ఎలా?
జగన్ పాదయాత్ర, అవును,
ఆ, ఏది ఎలక్షన్లు అప్పుడు వచ్చే ఎలక్షన్లకి పాదయాత్ర చేస్తా అన్నారు ఆయన. ఎలా ఉంటది పాదయాత్ర చేశాక?
పాదయాత్ర పాదయాత్ర చేసిన తర్వాత ఎలాగా బాగుంటుంది, అప్పుడు వస్తాను కూడా నేను. బాగా ఏరియా మటుకు ఈసారి జగన్ వస్తాడు. ఇక నేను ఎక్కడ ఎలాగట్టు ఉన్నాయి.
ఆ, మీ ఏరియా ఏ ఏరియా?
మా శ్రీకాకుళం జిల్లా, మా జిల్లా
శ్రీకాకుళం. ఓకే. అక్కడ ఎవరు బాగా చెయ్యట్లే,
బాగా చేయట్లేదు, రోడ్లు బాగలేవు, ఊర్లు బాగలేదు. జగన్ తోళ్ళ తుడిసోడు, రోడ్లు తుడిచోళ్ళు, బళ్ళు వచ్చేవి.
రోడ్లు తుడిచేవారు. ఆ,
ఇప్పుడు ఎక్కడికక్కడ కంప అయిపోయింది ఊరు.
ఓకే.
కాలువలు లేవు, కాలువలు డ్రైనేజీలు కూడా కాలువల మీద ఎక్కిపోతుంది. ఊర్లో డ్రైనేజీలు పెట్టారా? అవి కాలు ఎన్ని చెప్పాము, చెప్తే మీరు సెక్రటరీ చెప్తే మీ పంచాయతీ ప్రెసిడెంట్ అడుక్కొని వెళ్తాడు.
ఆహా.
ఆ ప్రెసిడెంట్ టౌన్ వెళ్ళిపోతాడు, కానీ ఊర్లో లేడు. అది
నువ్వు అయితే ఇవన్నీ నీకు ఇంకా ఏమేం కావాలి ప్రభుత్వం తరపు నుంచి?
మాకు ప్రభుత్వం అంటే మాకు రోడ్డు ఊరు బాగుండాల. ఇప్పుడు పెన్షన్లు దానికి ఇస్తాడు, ఎవడు కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇవ్వలేదు. కొత్త పెన్షన్లు పెట్టలేదు, ఊరు కూడా బాగు చేయలేదు కదా.
ఓకే.
ఎక్కడ ఎక్కడికక్కడే కొంప అయిపోయి ఇలా గుమ్ములు తీయండి, అలా కుండీలు కట్టండి, ఇలాంటి పెడతారు కదా.
ఉమ్,
ఇది ఎవరికి ఏంటి చేయలే మరి చెయ్యాలా అది అది.
ఓకే. ఇవన్నీ చేయాలి. ఓకే, సరే అయితే. Thank you.